జీఎస్టీని 4 స్లాబ్ల నుండి 2 స్లాబ్లకు తగ్గించి అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చిన ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు కృతజ్ఞత తెలుపుతూ రాజమండ్రిలో బీజేపీ ర్యాలీ నిర్వహించింది. తూర్పుగోదావరి జిల్లా బీజేపీ కార్యాలయం నుండి ప్రారంభమైన కృతజ్ఞత ర్యాలీలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బీజేపీ నేతలు పాల్గొన్నారు. క్వారీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం జంక్షన్లో బీజేపీ నేతలు సంబరాలు జరుపుకున్నారు. ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం చేసి జీఎస్టీ తగ్గించినందుకు కృతజ్ఞత తెలిపారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ రానున్న రోజుల్లో జీఎస్టీ సింగిల్ డిజిట్ కు ప్రధాని మోదీ మార్చే అవకాశం కూడా లేకపోలేదని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనం చేకూరే విధంగా జీఎస్టీలో సంస్కరణ తేవడం అద్భుతమైన విషయమని వీర్రాజు అన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 15న ప్రధాని మోదీ ఇచ్చిన ప్రసంగంలో జీఎస్టీ స్లాబుల్లో సమూల మార్పులు చేస్తామని ప్రకటించి అమలు చేసి అన్ని వర్గాల ప్రజలపై జీఎస్టీ భారాన్ని తగ్గించారన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జీఎస్టీ సంస్కరణలు తీసుకొని రావడం, పేద మధ్యతరగతి అలాగే అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క జీవన శైలిలో ఒక మెరుగైన జీవన ప్రమాణాలను పెంచాలని చెప్పి సుంకాలని తగ్గించడం జరిగింది. అందులో భాగంగానే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి లబ్ధి చేకూరేటట్లు ఇప్పుడు జీఎస్టీ సంస్కరణ చేయడం జరిగింది. ఇంచుమించు ప్రతి వస్తువు మీద కూడా 10% కన్నా ఎక్కువనే జీఎస్టీ తగ్గించిన సందర్భంగా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి దిశగా శరవేగంగా వెళ్తున్న ఈ సందర్భంగా వారి యొక్క నాయకత్వానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మద్దతుగా నిలిచిన సందర్భంగా వారికి పాలాభిషేకం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలో భారతీయ జనతా పార్టీ క్యాడర్ సమక్షంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు, ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ గారిని, ఎమ్మెల్యే గారిని పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుచున్నాం.
చూస్తాను, పెడతాను, కింద పెడతాను.
అందరికీ నమస్కారం.
వెనక్కి రా.
ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఏ విధమైన ప్రయోజనాలు చేకూరతాయి అనడానికి ఇవాళ భారతదేశంలో జీఎస్టీ సంస్కరణలు ఒక ప్రబల నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
దగ్గరికి పెట్టవా?
ముఖ్యంగా ఎంతో కాలంగా ప్రజలు ఆకాంక్షిస్తున్నట్టుగా ఆగస్టు 15న ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి గారి ప్రసంగంలో జీఎస్టీ సంస్కరణలు తీసుకొస్తాం, 4 స్లాబులను 2 స్లాబులకు తగ్గిస్తామని ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఇవాళ జీఎస్టీ మండలి ఏకాభిప్రాయంతో రెండే రెండు స్లాబుల విధానాన్ని తీసుకొచ్చి 12%, 28% ఉన్న స్లాబులను పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సామాన్యులకి నిత్యావసర వస్తువులు, వ్యవసాయదారులకి వ్యవసాయ పనిముట్లు, ముఖ్యంగా ఆరోగ్యాన్ని పరిరక్షించే విభాగానికి సంబంధించి అనేకమైన మార్పులు తీసుకురావడమే కాకుండా జీఎస్టీని ఆ రంగాల్లో గణనీయంగా తగ్గించడం జరిగింది. దాదాపుగా ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి 48,000 కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోతున్నప్పటికీ కూడా ఎటువంటి బెరుకు లేకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంస్కరణలకి తెరతీసిందనేది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆర్థిక రంగంలో పురోగమన దిశలో భారతదేశం ఉన్న నేపథ్యంలో ఇవాళ ప్రజల ప్రయోజనాలను కాపాడటమే లక్ష్యంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు పనిచేయడం జరుగుతూ ఉంది. అటువంటి వ్యక్తికి మనందరం మద్దతుగా నిలవాలి. ఇవాళ ప్రపంచంలో అసూయ ద్వేషాలతో భారతదేశం పట్ల దాడి చేయాలి, భారతదేశాన్ని ఒంటరి చేయాలని ప్రయత్నం చేస్తున్న అనేక శక్తులకి ఎదురొడ్డి నిలుస్తున్న నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజానీకం అంతా మద్దతునివ్వాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చిన సందర్భంగా ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి వారి ఆలోచన విధానాన్ని అమలు చేయడం ద్వారా ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారికి ఇద్దరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ భారతదేశ ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం చేసి అదేవిధంగా సెప్టెంబర్ 17 నుంచి నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి గాంధీ జయంతి వరకు ఏదైతే సేవా పక్షోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నామో దానికి సంబంధించిన కార్యాచరణ రూపొందించడం కోసం కూడా ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో కార్యశాల నిర్వహించుకుంటూ ఆ కార్యాచరణ కూడా రూపొందించుకుంటూ ఉన్నాం. ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలి, నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.